రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్ నాయక్. సో ప్రజెంట్ ఏదైతే ఉందో గత నాలుగైదు రోజుల నుంచి కురుస్తున్నటువంటి అతి భారీ వర్షాలకి ప్రజెంట్ ఏదైతే ఉందో పత్తి పంట అనేది దాదాపు అన్ని ఏరియాస్లో ఇప్పుడు పూత దశలో ఉంది, కాపు దశలో ఉంది. ఇలాంటి టైంలో ఈ వర్షం అధికంగా రావడం వలన దాదాపు చాలా వరకు నల్లి అటాక్ అనేది జరుగుతూ ఉంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఎక్కడ మేజర్గా ఈ నల్లి అటాక్ ఏదైతే ఆకు వెనక భాగంలో మొత్తము ఎలా ఉందంటే మొత్తం ఎరుపైపోతూ ఉంది. అది ఎర్రనల్లి ఎఫెక్ట్ ఉంది, దాంతోపాటు తెల్లదోమ ఎఫెక్ట్ ఉంది, దానితో పాటు ఇతర వేరే తెల్లదోమ పచ్చదోమ ఎఫెక్ట్ కూడా ఉంది. సో ఈ ఎఫెక్ట్ వలన అది అలా అవుతా ఉంది. అలాగే ముదురు వస్తూ ఉంది, గ్రోతింగ్ అనేది అంతలా కనబడట్లేదు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి. సో ఈ అన్ని ప్రాబ్లమ్స్కి ఒకే ఒక సొల్యూషన్, మీకు తెల్లదోమ పచ్చదోమ వెళ్ళిపోవాలి, దాంతోపాటు ఎర్రనల్లి కంట్రోల్ అవ్వాలి, దాంతోపాటు చక్కటి గ్రోత్ రావాలి. ఏదైతే ప్రజెంట్ మీ పత్తి చేను ఉందో మొత్తం మొద్దుబారిందో ఆ మొద్దుబారి ఉన్న పత్తి చేను మొత్తం గ్రీనిష్గా మళ్ళీ చక్కటి గ్రోత్ రావాలి అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఏదైతే ఉందో Rajal Gold is the best solution. ఎందుకంటారా, అది మేజర్గా ఫోర్త్ డోస్గా తయారు చేసింది దానికోసమే. ఎందుకంటే ఆ టైంలో ఏదైతే కాపు దశలో పూత దశలో పూత వస్తున్న టైంలో ఈ ఏదైతే ఉందో తెల్లదోమ కానీ ఎర్రనల్లి కానీ ఎస్పెషల్లీ పచ్చదోమ కానీ ఆకు వెనక భాగాన చేరిపోయి లేదంటే పూత దగ్గర మొత్తం రసం పీల్చేయడం వలన ఈ పూత అనేది సహజంగా రాలిపోతూ ఉంటుంది. వస్తున్న డెబ్బై ఎనభై పూతల్లో ఒక ముప్పై నలభై పూత కింద డ్రాప్ అయిపోతూ ఉంటుంది. సో అలా జరగకూడదు, ఖచ్చితంగా వస్తున్నటువంటి పూతలో ఒక నైంటీ పర్సెంటేజ్ అన్న మొత్తం కాయగా మారాలి అని చెప్పేసి ఏదైతే ఉందో రాజల్ గోల్డ్ ఎస్పెషల్గా దానికోసమే తీసుకురావడం జరిగింది. మేజర్గా ఆ టైంలో వచ్చేటువంటి పచ్చదోమ, తెల్లదోమ, దాంతోపాటు ఎర్రనల్లి ఈ మూడింటిని కంట్రోల్లో పెట్టాలి. వస్తున్నటువంటి పూతను ఏదైతే ఉందో ఆ పూత హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిలిచిపోయేలా ఉండాలి. దానితో పాటు చక్కటి గ్రీనిష్గా వచ్చి తోట పై ముడత కింది ముడత రెండు కంట్రోల్ అయిపోవాలని చెప్పేసి ఈ రాజల్ గోల్డ్ అనేది తీసుకురావడం జరిగింది. సో ప్రజెంట్ ఈ ప్రాబ్లమ్స్కి మీ ప్రజెంట్ ఏదైతే ఉందో రాయలసీమ కానీ అంటే ఏదైతే ఉందో అనంతపూర్ కానీ బళ్ళారి, రాయచూర్, దాంతోపాటు ఏదైతే ఉందో మన కర్నూలు జిల్లాలో ఆదోని, ఎమ్మిగనూరు, కోస్గి, ఆ సరౌండింగ్స్ కోడుమూరు కానీ ఈ ఏరియాస్లో గద్వాల్లో మేజర్గా చూసుకున్నట్లయితే ఐజాలో ఇప్పుడు ఆకు వెనక భాగంలో నల్లి చేరిపోయి వెనక మొత్తం ఎర్రగా అవుతా ఉంది, పచ్చదోమ ఎఫెక్ట్ కూడా కనిపిస్తూ ఉంది, పూత రాలుతూ ఉంది. సో పూత రాలకూడదు, పచ్చదోమ కంట్రోల్ అవ్వాలి, నల్లి కంట్రోల్ అవ్వాలి, తెల్లదోమ కంట్రోల్ అవ్వాలి, వచ్చినటువంటి పూత కాపుగా మారాలి. అలాగే మొద్దు బారిపోయిన తోట ఖచ్చితంగా చాలా గ్రీనిష్గా రావాలి అంటే ప్రజెంట్ ఏదైతే ఉందో రాజల్ గోల్డ్ స్ప్రే చేసుకోండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. మీరు ఒక్కసారి ప్రజెంట్ ఉన్న మీ ఏదైతే పత్తి చేను ఉందో ఫోటో తీసుకోండి. ఇది రాజల్ గోల్డ్ స్ప్రే చేసిన తర్వాత ఒక వారం తర్వాత ఆ ఫోటోని ఇప్పుడున్న రిజల్ట్ని రెండింటిని బేరీజ్ వేసుకోండి. నేను చెప్పింది కరెక్టా కాదనేది తెలుస్తుంది. దానికి ఎగ్జాంపులే ఒక లైకా కానీ, ఒక జేటీ స్టార్ కానీ, ఒక జేటీ కార్ట్ కానీ. సో ఇదండి వీడియో. ఇంకో వీడియోలో మీ ముందుకు వస్తాను. Thank you, bye.